హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, karthikamasam అయితే వచ్చేసింది కదండి. ఏ గుడికి వెళ్ళినా సరే మనం దీపారాధన అయితే ఖచ్చితంగా చేస్తాం కదా. వాటికి సంబంధించిన పూజా వస్తువుల్ని నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నా. మనం ముందుగానే వీటిని సర్దుకుంటే ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక బాక్స్లో పసుపు, కుంకుమ, అక్షింతాలు, అలాగే ముగ్గు వేయటానికి ముగ్గు పిండి, ఏవైనా కొన్ని నైవేద్యాలు అంటే పటిక ఇట్లాంటివి, డ్రై ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి, అందులోనే హారతి కర్పూరం, అలాగే ధూప్ స్టిక్స్, అగ్గిపెట్టె అగ్గిపెట్టె బయట పెడితే తడిచిపోతుంది కదా వాటర్కి, అందుకే నేను ఈ బాక్స్లోనే స్టోర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ ప్యాక్ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. కొంతమంది ఏంటంటే టెంపుల్ అన్నీ దొరుకుతాయి కదా అక్కడికి వెళ్ళి తీసుకుందాం అనే ఆలోచనతో ఉంటారు. అక్కడికి వెళ్తే ప్రతిదీ డబల్ రేట్లు అయితే చెప్తారు. మనం తీసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని కొంచెం ఓపిక తెచ్చుకొని ముందు రోజే ఈ విధంగా మనం సర్దుకుంటే పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. అలాగే నానబెట్టిన ఒత్తులండి, మనం ఒత్తుల్ని ఎప్పుడైనా ముందుగా నానబెట్టుకుంటే అవి మంచిగా వెలుగుతాయి. ఈ విధంగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే karthikamasam మొత్తం మనకి ఇబ్బంది ఉండదు. అలాగే నెయ్యి దీపాలు కూడా వెలిగిస్తే చాలా మంచిది కదా. ఈ ఒత్తులు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసా, వీడియో కూడా అప్లోడ్ చేశాను, మీకు కావాలంటే చూడొచ్చు. ఈ వేరేగా ఒత్తులు వేరేగా తీసుకువెళ్ళే పని లేకుండా మనం ముందుగానే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవసరమయ్యేటప్పుడు తీసుకువెళ్ళొచ్చు. అలాగే కొన్ని ఒత్తులండి, అక్కడ మనకి ఏదైనా అవసరం పడుతుంది కదా, మామూలుగా ఆయిల్లో నానబెట్టిన ఒత్తులు కొన్ని తీసుకువెళ్తే బాగుంటుంది. అలాగే పువ్వులు మనకి తప్పనిసరి ఉండాలి కదా, పువ్వులు కూడా పెట్టుకోవాలి. అలాగే ఏదైనా ఫ్రూట్ అండి, నా దగ్గర ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి అందుకే ఇది పెట్టాను. కానీ బనానా ఎక్కువ తీసుకువెళ్తూ ఉంటారు కదా, బనానా ఫ్రూట్స్ కూడా ముందుగా పెట్టుకుంటే మంచిది. మనం అక్కడికి వెళ్ళి వేరే వాళ్ళ ప్రమిదలో దీపాలు వెలిగించే బదులు మనమే కొన్ని ప్రమిదలు తీసుకువెళ్తే సరిపోతుంది. కొబ్బరికాయ అండి, కొబ్బరికాయ కూడా తీసుకువెళ్ళాలి కదా. మామూలుగా నా దగ్గర కొట్టింది ఉంటే చూపిస్తున్నాను. మట్టి ప్రమిదలు కొత్తవే ఉండాలని ఏం కాదండి, మనం దీపావళికి వెలిగించినవైనా తీసుకువెళ్ళొచ్చు అనుకుంటా. నాకు అంత క్లారిటీ తెలియదు కానీ ఇవి తీసుకువెళ్ళొచ్చు. అలాగే మంచినీళ్ళు, మనం ముగ్గు వేసేటప్పుడు వాటర్ ఉండాలి కదా, మనకి వాటర్ చల్లేసి ముగ్గు వేయాలి కదా, అందుకే ఒక చిన్న బాటిల్తో వాటర్ కూడా పెట్టుకుంటే మంచిది. అలాగే అగరబత్తి అండి, అగరబత్తి కూడా మనకి కంపల్సరీ ఉండాలి కదా, వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. కొంత మనీని పర్సులో పెట్టుకుంటే మంచిది, అక్కడ దక్షిణకి గట్రా మనకు అవసరం పడతాయి కదా, ఒక పర్సులో పెట్టుకుంటే సరిపోతుంది.
అలాగే మనం నేలపైన కూర్చొని దీపం వెలిగించకూడదు కదండి, అందుకే ఒక న్యూస్ పేపర్ కూడా పెట్టుకుంటే మంచిది. లేకుంటే మీ దగ్గర చిన్న చేపలు కానీ నాప్కిన్స్ అట్లా ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకున్నా బాగుంటుంది. పూజ చేసేటప్పుడు మన చేతులకి అన్నీ అంటేస్తూ ఉంటాయి కదా, అందుకే ఒక నాప్కిన్ కూడా పెట్టుకుంటే హ్యాండ్స్ తుడుచుకోవడానికి బాగుంటుంది. రాగి లేదా ఇత్తడి చెంబు పెట్టుకోవాలి, ఎందుకంటే అక్కడ శివలింగం కట్టుంటే వాటర్ వేయడానికి బాగుంటుంది కదా. ఇవన్నీ ముందుగా సర్దుకోవడం వల్ల ఏంటంటే మనం ఏదైనా మర్చిపోతే అయ్యో అది మర్చిపోయాము అనే ఫీలింగ్ లేకుండా మనం ముందుగానే ఇవన్నీ సర్ది పెట్టుకుంటే ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. కార్తీక మాసంలో ఎక్కువగా వెళ్తూ ఉంటాం కాబట్టి పూజ చేసుకునేటప్పుడు కొంచెమైనా ప్రశాంతంగా చేసుకుంటే బాగుంటుంది కదా. అందుకే మనం ముందుగానే ఇవన్నీ సర్ది పెట్టుకుంటే టెంపుల్కి వెళ్ళి ఏం కొనాల్సిన పని ఉండదు, అక్కడ ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. మీ దగ్గర ఉసిరికాయలు గట్టు ఉంటే అవి కూడా తీసుకువెళ్ళొచ్చు. నేను ఇంక ఇందులో ఏమైనా మర్చిపోతే కింద తప్పకుండా కామెంట్ చేయండి. అవసరమైన వాళ్ళకి వీడియో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.